ఈ అమ్మాయి ఇలా మా కోడలు టీవీ కత్తుంది, అప్పటికి వార్తలు చూడాలి.
ఆ వార్తలలో కూడా అప్పటికి
మేకలు పట్టుకొని చెప్పను పోవాలి. నా మేకలను కూడా తెచ్చుకుంటారు కదా, మంచిగుండు.
అప్పుడు ఆగి అప్పుడు ఆగిపోయింది. మేము అనుకున్నా అయితే ఎందుకో చూస్తానంటే ఈమె ఆడేమో చూస్తాందా నువ్వు చూస్తాందా అని నేను అనుకున్నా అప్పుడే.
రేనక్క మంచి పొలంలో దున్నేటప్పుడు ఈసారి ఫోన్ చేయాలి, ఇక మంచిగా ఉంటుంది. ఏం కాదు.
సంతకం పెట్టిగా. ఓహో
పొద్దుగా లేచి ఊరు కొట్టి పామును వడగొట్టి రావాలనేసి.
సంతకం దేని గురించి అది?
ఇలా కోఆప్షన్ నెంబర్ గ్రామ సభలో కో
ఏమైతుంది చూస్తాంటే చూస్తాను ఏమైతుంది? మనకు సాలు లేదు, మనం ఎట్లా పోతావురా? సీను రాయేసాం చాలా రా.
ఆ.
వాళ్ళు ముంగట పోరు, ఈమె పోతా, ఈమెనే ముందుగా తోలుతారు. అప్పుడు ఆగి అప్పుడు ఆగిపోయింది. మేము అనుకున్నా అయితే ఎందుకో చూస్తానంటే ఈమె ఆడేమో చూస్తాందా నువ్వు చూస్తాందా అని నేను అనుకున్నా అప్పుడే.
రేనక్క మంచి పొలంలో దున్నేటప్పుడు ఈసారి ఫోన్ చేయాలి, ఇక మంచిగా ఉంటుంది. ఏం కాదు, ఏర్పడుతుంది.
ఆ ఎకరం ఎప్పుడు మేమే దున్నుకొని ఎడ్లతోటి దున్నుకొని మేమే ఇత్తనం వేసుకుంటాం. నాన్నతోటి ట్రాక్టర్ పెట్టి దున్నియం, మేమే ఎడ్లతోటి దున్నుకొని నేను ఇత్తనం వేసుకుంటా.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇంకెవరన్నా కావాలంటే కూడా పోతాం, మా అయినాక
వాళ్ళు మీరు చూస్తారు పోతారా?
పోతాం.
ఉమ్. ఎట్లా ఎట్లుంటుంది కిరాయి?
కిరాయి ఎకరం పొద్దుమాపు ఎకరం వేస్తే ఆరు వందలు.
ఉమ్.
ఇక అప్పటి నుండి ఇక వాళ్ళతోటి నేనే దున్ని నేనే అన్నీ చేసిన ఇప్పటి వరకు కూడా దున్నుతా నేను.
ఉమ్.
చిన్నప్పటి నుండి నేను అన్ని పనులు చేస్తా, ఇదనే కాదు, ఆడి పని మగ పని వంద రోజుల పని అన్ని అన్నిట్లో పోతా.
ఉమ్. ఉమ్. పొలాలు దున్నుతా వడ్లు ఎక్కడ?
పొలాలు కూడా దున్న పోతా. మాకు పొలాలు దున్నినప్పుడు కూడా నాగడితోటే పొలాలు కూడా దున్నేసినాం.
ఉమ్. అట్లా చూస్తారా పొలం దున్నుతారా మరి?
పొలం కూడా దున్నుతా నేను.
ఆ.
నన్ను పొలం దున్ని మాకు రెండు ఎకరాల పొలం ఉంటే నాగడితోటే పొలం దున్ని కూడా నాటేసిన.
ఉమ్.
అన్ని
నారు సుతా ఎత్తారా?
నారు కూడా ఎత్తా నేను, మందు కూడా చల్లుతా నేను.
అన్నీ.
మందు డబ్బు వేసుకొని కొడుతుంది అన్ని.
ఇప్పుడు గడ్డి మందు కొట్టాలంటే కూడా డబ్బు వేసుకొని కూడా మందు కొడతా.
ఉమ్. ఓకే, మీ పేరేం పేరు?
గోలి సరూప, భర్త పేరు శ్రీనివాసు.
ఓకే.